ప్రేక్షకులకు నమస్కారము. Vastu Tips Telugu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు గృహం యొక్క మూడు ముఖ్యమైన వీధి పోట్ల గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా దక్షిణ నైరుతి వీధి పోటు గురించి తెలుసుకుందాం. ఈ దక్షిణ నైరుతి వీధి పోటు స్థలమును కానీ ఇంటిని కానీ దక్షిణ భుజమును రెండు సమభాగములుగా చేయగా పడమర భాగములో ఎక్కడ వీధిపోటు కలిగినను దక్షిణ నైరుతి వీధిపోటుగా గుర్తించాలి. ఈ వీధిపోటు వలన చెడు గుణములు, స్త్రీలకు జ్యేష్ఠ సంతతికి అరిష్టము, శత్రుపక్ష బాధలు, అనారోగ్యము, హతులు, హంతకులుగా మారుదురు. రెండవది సాక్షాత్తు నైరుతి వీధిపోటు. నైరుతి మూలలో వీధి రెండుగా చీలుట వలన కానీ లేక రోడ్డు వంపుల వలన కానీ నైరుతిలో వీధిపోటు సంక్రమించును. ఇది చాలా భయంకరమైన వీధిపోటు. దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి వీధిపోటుల చెడు ఫలితములు శీఘ్రముగా కలుగును. ఇందుండు స్త్రీ పురుషులకు, యజమాని జ్యేష్ఠ సంతతికి మందుకు మానని వ్యాధులు కలిగి యాక్సిడెంట్లు, చెడు నడవడికలు కలిగి ముఠా కక్షలు, కోర్టు శిక్షలు, ఆకస్మిక ఆపదలకు గురి అవుతారు. ఇంకా మూడవది పడమర నైరుతి వీధిపోటు. స్థలము యొక్క పడమర భుజమును రెండు సమాన భాగములు చేయగా దక్షిణమున్న సగభాగములో ఎక్కడ వీధిపోటు కలిగినను పడమర నైరుతి వీధిపోటుగా గుర్తించాలి. ఈ వీధిపోటు వలన అందుండు వారు కోర్టు వ్యాజ్యములు, గ్రామ కక్షలు, మందుకు మానని వ్యాధులు, క్రిమినల్ వ్యాజ్యములకు గురి అయి ఆస్తి అంతస్తులను క్రమముగా కోల్పోతారు. చూశారు కదా ఎంత డేంజర్ వీధిపోట్లో ఈ మూడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా Vastu Tips Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.